అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం అయిపోయింది. నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ ఎలక్షన్స్ పెడదామా వద్దా? మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో అనుకున్నటువంటి రీతిలో సీట్లు వచ్చినాయి, వార్డులు కూడా బాగానే గెలిచినాం, గ్రాఫ్ కూడా బాగానే పెరిగింది. మరి ఇదే మూమెంట్లో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కూడా పెడితే బాగుంటుందా? పబ్లిక్ ఏమనుకుంటున్నారు? పబ్లిక్ మూడేంది? పబ్లిక్ ఒపీనియన్ ఏంది? ప్రభుత్వం పైన పబ్లిక్ ఎట్లా మాట్లాడుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు? Congress ప్రభుత్వం పైన జనాలకు సంబంధించినటువంటి వర్షన్ ఏందనేది రేవంత్ అన్న తెలుసుకోవడానికి, రేవంత్ అన్న హైకమాండ్కి రిపోర్ట్ ఇవ్వడానికి ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. మరి రేవంత్ అన్న ఈ సర్వే చేపించడానికి గల కారణం ఏంది అంటే, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అది వేరే జోన్, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వేరే జోన్. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలేమో అర్బన్కి సంబంధించినటువంటి ఎన్నిక, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికలేమో రూరల్కి సంబంధించినటువంటి ఎన్నిక. అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఓటేయాల్సినటువంటి ఎన్నికేమో ఎంపీటీసీ జెడ్పీటీసీ, కొంత సిటీలో టౌన్లో ఉన్నటువంటి ప్రజలు వేయాల్సినటువంటి ఎన్నికేమో ఏదైతే మున్సిపాలిటీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నిక. కాబట్టి చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో దాదాపు మున్సిపాలిటీలు ఎనభై నాలుగు సీట్లు గెలుచుకున్నాం, తర్వాత వార్డులేమో పదిహేను వందల పైచీలకు వార్డులు గెలుచుకున్నామని చెప్పి Congress పార్టీ సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నిక చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది. పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు వేయాల్సినటువంటి ఓట్లు, మరి ఆల్రెడీ పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు రకరకాల బాధలో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు, ఇబ్బందులలో ఉన్నారు, తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్తో ఉన్నారు. Congress ప్రభుత్వం పైన పల్లెటూరులో ఉన్నటువంటి జనం భయంకరమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పల్లెటూర్లలో తిరుగుతే ఎమ్మెల్యేల గల్లాలు పట్టుకొని మరి జనాలు నిలదీసేటటువంటి పరిస్థితి కనబడుతున్నది, ఎమ్మెల్యేలను ప్రశ్నించేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇంకాస్త ఎమ్మెల్యేలు ఇప్పటిదాకా నియోజకవర్గంలో పోనటువంటి ఎమ్మెల్యేలను తరిమి కొట్టేటటువంటి పరిస్థితి కూడా కనబడుతున్నది. మరి రేవంత్ అన్న సర్వే చేపేయడానికి గల కారణం ఏంటంటే, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి వేవ్లోనే, అంటే ఇదే మూమెంట్లో జనాలు కొంత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో Congress పైన పాజిటివ్గానే ఉన్నారు కాబట్టి ఇదే మూమెంట్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా పెడితే, అరే మొన్న మున్సిపల్ కార్పొరేషన్ ఎక్కువ సీట్లు వచ్చినాయి Congress కి కాబట్టి ఇప్పుడు కూడా Congress నే గెలిపిద్దామనే ఆలోచనతో పబ్లిక్ మన వైపు ఉండి మనల్ని ఏమైనా గెలిపిస్తారేమో, సో ఈ మూమెంట్లోనే ఎలక్షన్స్ పెడదామని రేవంత్ అన్న ఒపీనియన్. కానీ అసలు ఎట్లున్నది గ్రౌండ్ రియాలిటీ, జనాలు ఏమనుకుంటున్నారు అని చెప్పి రేవంత్ అన్న పిన్ టు పిన్ సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. పిన్ టు పిన్ ఎందుకంటే BRS పార్టీ ఏం తక్కువ తినలే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కానివ్వండి, సర్పంచ్ ఎన్నికలలో. సర్పంచ్ ఎన్నికలలో BRS పార్టీకి ఐదు వేల పైచిలకు సీట్లు BRS సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు గెలిచిరు. Congress ఏమో ఏడు వేల పైచిలకు సీట్లు గెలిచిరు. కాబట్టి BRS ఎక్కడ కూడా తగ్గుతలేదు. BRS కూడా హోరాహోరీ ఫైట్ ఇస్తున్నారు, నెక్ ఫైట్ ఇస్తున్నారు. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ఎన్నికల్లో BRS పార్టీ వార్డులు సుమారు ఏడు వందల పైచిలకు వార్డులు వచ్చినాయి. కాబట్టి BRS పార్టీ కూడా దూసుకొని ముందుకు వస్తున్నది. ఈ టైంలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు ఓట్లేయాలి కాబట్టి మరి ఏమైనా తేడా కొడుతుందా, ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి రేవంత్ అన్న జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికల సందర్భంలో ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టాలన్నా, కొద్దిగా ఆగి ఎలక్షన్స్ పెట్టాలన్నా, ఎప్పుడు ఎలక్షన్స్ పెడితే బాగుంటుంది, జనాలు మన పైన కోపంతో ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా, జనాలు మన పైన పాజిటివ్ ఉన్నారా అని చెప్పి దాదాపు రేవంత్ అన్న ఎక్కడెక్కడ సర్వే చేపిస్తున్నాడు తెలుసా? సుమారు జెడ్పీటీసీ తర్వాత ఎంపీటీసీకి సంబంధించినటువంటి సీట్లు ఎన్ని ఉన్నాయంటే జెడ్పీటీసీకి సంబంధించినటువంటి సీట్లు దాదాపు ఐదు వందల అరవై ఆరు సీట్లు ఉన్నాయి. తర్వాత ఎంపీటీసీకి సంబంధించినటువంటి సీట్లు ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. సో దాదాపు ఈ అన్ని సీట్లలో రేవంత్ అన్న సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కేవలం ఈ సీట్లు మాత్రమే కాదు, అంటే ఎక్కడెక్కడైతే సీట్లు ఉన్నాయో అక్కడ మాత్రమే కాదు, ఇంకా రేవంత్ అన్న దాదాపు ముప్పై మూడు జిల్లాలు, ముప్పై మూడు జిల్లాలలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో, అంటే కాన్స్టిట్యున్సీస్ నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో దాదాపు ఆరు వందల పన్నెండు నుండి రెవెన్యూ మండలాలు కలుపుకొని ఆరు వందల ఇరవై ఒక్క మండలాలలో రేవంత్ అన్న సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత డివిజన్లు, రెవెన్యూ డివిజన్లు మొత్తం కూడా డెబ్బై నాలుగు, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఓవరాల్గా ఇవన్నీ అంశాలలో రేవంత్ అన్న ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. ఎందుకంటే ఇవన్నీ కలిపి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో ఓట్లేయాలి, వీళ్ళందరూ వేస్తారు, కంప్లీట్ అందరూ వేస్తారు. మండలాలలో ఉన్నటువంటి జనాలు కూడా వేయాలి ఓట్లు. అందరు కలిసి ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన వ్యవహారంలో ఎన్నుకోవాలి. జిల్లా పరిషత్తు, తర్వాత ఎంపీటీసీకి సంబంధించి మండల పరిషత్తు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఐదు వందల అరవై ఆరు ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు సీట్లకు సంబంధించిన వ్యవహారంలో Congress ఎన్ని గెలుస్తుంది, Congress పార్టీకి ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే ఎన్ని సీట్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి, తర్వాత దాదాపు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలలో ఏ ఏ గ్రామంలో జనం Congress పార్టీ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు, ఏ ఏ గ్రామంలో జనాలు Congress ఓకే అని అంటున్నారు, దాదాపు ఆరు వందల ఇరవై ఒక్క మండలాలు ఉంటే ఏ ఏ మండలంలో Congress పైన తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, ఏ ఏ మండలాలలో వ్యతిరేకత తక్కువ ఉన్నది, తర్వాత ముప్పై మూడు జిల్లాలలో ఏ ఏ జిల్లాలో Congress పైన వ్యతిరేకత ఎక్కువ ఉంది తక్కువ ఉంది, ఏ ఏ నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఎక్కువ ఉంది తక్కువ ఉంది, ఇదంతా తెలుసుకునే కార్యక్రమం చేస్తుంది రేవంత్ అన్న. తెలుసుకునే కార్యక్రమం చేసి ఇప్పుడు ఎలక్షన్స్ పెడదామా కొద్దిగా ఆగి పెడదామా, కొద్దిగా ఆగేందుకు పెడతాడు, కొద్దిగా ఆగి పెట్టడానికి గల కారణం ఏంటి అంటే ఇప్పుడు ఒకవేళ దాదాపు ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీ సీట్లు, తర్వాత ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు ఎంపీటీసీకి సంబంధించినటువంటి సీట్లు కదా. దీంట్లో రేవంత్ అన్న అనుకున్నటువంటి రీతిలో సీట్లు రాకపోతే దాదాపు రెండు కలిపి వీళ్ళు సిక్స్టీ ఫైవ్ నుండి సెవెంటీ పర్సెంటేజ్ అనుకుంటున్నారు. Congress సర్కారు అరవై ఐదు నుండి డెబ్బై శాతం మనం గెలవాలనేది వీళ్ళ వర్షన్, అన్ని కలిపి ఎంపీటీసీ జెడ్పీటీసీ కలిపి. ఒకవేళ దీంట్లో నలభై రెండు నుండి నలభై ఐదు పర్సెంటేజ్కే Congress పడిపోయింది అనుకో, మళ్ళీ వీళ్ళు ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటుంది. కాబట్టి మొత్తం ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాటలేరు. కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ ఫెయిల్ అవుతామేమో అనేటటువంటి ఆలోచనతోటి మనం ఎక్కువ సీట్లు గెలవాలి, ఏది BRS Bjp కంటే ఎక్కువ సీట్లు గెలవాలని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్న ఎలక్షన్ కంటే ముందు ఇప్పుడు రేవంత్ అన్న సర్వే చేపిస్తుంది కదా, ఈ సర్వేలో గనక ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే ఓడిపోతాం, కొద్దిగా ఆగి పెట్టాలి, అది కూడా జనాలు వ్యతిరేకంగా ఉన్నారు, తీవ్రమైన వ్యతిరేకతతో Congress పైన ఉన్నారు జనాలు, ఈ వ్యతిరేకతను పొడగొట్టుకున్న తర్వాతనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో Congress పోవాలని రేవంత్ అన్నకి రిపోర్ట్ వచ్చిందనుకో, రేవంత్ అన్న చేయబోయేటటువంటి కార్యక్రమం ఏంటంటే ఫస్ట్ రైతు భరోసా. రైతు భరోసా ఆల్రెడీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు రేవంత్ అన్న ఆర్బీఐ బ్యాంక్ నుండి అప్పు చేసిండు. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రేవంత్ అన్న రిలీజ్ చేయడానికి సర్వం సిద్ధం చేసిండు, రెడీ అయిపోయినటువంటి పరిస్థితి. ఇదొకటైతే, తర్వాత రైతు భరోసా ఒకటైతే, రైతు రుణమాఫీ కూడా, రైతు రుణమాఫీ దాదాపు ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి కాలే, ఫైవ్ పర్సెంటేజ్ రైతు రుణమాఫీ చేయడానికి కూడా రేవంత్ అన్న రెడీ అవుతున్నాడు కేవలం ఎన్నికల ముందు. ఇదొక స్ట్రాటజీ. తర్వాత మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కదా, రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా మహిళలకు ఇవ్వడానికి రెడీ అవుతున్నాడు. ఎట్లా, ఏ విధంగా ఇవ్వడానికి రెడీ అవుతున్నాడు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు ఉన్నారు అనుకో, ఇద్దరు మహిళలు అంటే ఇద్దరు అంటే మదర్ అండ్ డాటర్, అంటే అమ్మ కూతురు ఇద్దరు, తల్లి కూతుర్లు ఇద్దరు, తల్లి కూతుర్లు ఇద్దరు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక చర్చ. లేదు లేదు ఇరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకే రెండు వేల ఐదు వందలు అనేది ఇంకో చర్చ. లేదు లేదు పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా మమ్మీ మా చెల్లె ఉన్నది, ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మ ఇప్పుడు పెన్షన్ తీసుకుంది అనుకో, మా అమ్మకు వీళ్ళు చెప్పినట్టు నాలుగు వేల రూపాయల పెన్షన్ లేకపోతే kcr ఇస్తున్నటువంటి ఆ రెండు వేల రూపాయల పెన్షన్ వచ్చిందనుకో, ఒకవేళ మా అమ్మకు పెన్షన్ వస్తుంది కదా, మా అమ్మకి ఇక రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పింది రాదట, ఇయ్యరట. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మా చెల్లెకి వస్తుంది, మా చెల్లెకి కూడా మళ్ళీ పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి, ఉంటేనే వస్తుందట. ఇట్లా కొత్త కొత్త రూల్స్ పట్టుకొచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఓట్ల కోసం చెప్తున్నారు. కానీ నాకు తెలిసి ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే పడతాయి అని చెప్పి నమ్మిపిచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఓట్ల కోసం. ఇదొక అంశం. తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారట. ఇప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షను, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, తర్వాత ఆరు వేల రూపాయలు ఎకరానికి రైతు భరోసా, తర్వాత ఇవన్నీ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేద్దామని చెప్పి ఈ ఆలోచనలో ఉన్నట్టుగా ఒక చర్చ. ఇవన్నీ చేయబోతున్నాడు రేవంత్ అన్న సర్వే తెప్పించుకున్న తర్వాత. రేవంత్ అన్న సర్వే రిపోర్ట్ వచ్చినాక ఎట్లా చేద్దాం, ఏ విధంగా ముందుకు పోదాం, ఓడిపోతే ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
ఎందుకంటే ఆల్రెడీ హైకమాండ్ నుండి ఫుల్ ప్రెషర్ ఉన్నది కాబట్టి గెలవాల్సిందే. గెలవాలంటే ఏం చేయాలి? ఇవన్నీ చేయాల్సిందే. ఒకవేళ రిపోర్ట్ కనుక తేడా వస్తే సర్వే రిపోర్ట్ ఇవన్నీ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థం కాక కింద మీద పడుతున్నాడు. ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, ఏంది పరిస్థితి, ఆగమాగం. అందుకే అన్న సర్వే రిపోర్ట్లు కథ ఏది ఎంపీటీసీ జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఎక్కడెక్కడైతే స్థానాలు ఉన్నాయో అక్కడ సర్వేలు, ముప్పై మూడు జిల్లాలలో, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో, ఆరు వందల ఇరవై ఒక మండలాలు, డివిజన్లు డెబ్బై ఆరు రెవెన్యూ డివిజన్లు, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలలో సర్వేలు పిన్ టు పిన్ సర్వే చేపిస్తున్నాడు. ఈ సర్వే రిపోర్ట్ రేవంత్ హైకమాండ్కి ఇవ్వాలి, హైకమాండ్కి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయాలి. మరి ఈ షాకింగ్ సర్వే ఎట్లా జరగబోతుంది, ఎట్లుండబోతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. స్టార్ట్ అయిందట ఆల్రెడీ. ఇప్పుడు ఏముందబ్బా, గవర్నమెంట్ తలుచుకుంటే పెద్ద లెక్క కాదు కదా. ఇప్పుడు ప్రభుత్వ అధికారులు కొంతమంది ఉంటారు, ఏది గ్రామ స్థాయికి సంబంధించినటువంటి ఎవరైతే విలేజ్ సెక్రటరీలో లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉంటారు కదా, అగ్రికల్చర్ అధికారులు, ఎంఆర్ఓనో లేకపోతే ఎంపీడీఓనో లేకపోతే ఆర్డీఓనో వీళ్ళు ఉంటారు. కొంతమంది అధికారులతోటి సర్వే చేపిస్తారు. లేకపోతే ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లు ఉంటారు కదా, సర్పంచ్లను ఎమ్మెల్యేలు అసలు ఏంది మీ ఊళ్ళో పంచాయతీ నిజం చెప్పురి అంటే సర్పంచ్లే చెప్తారు, సార్ మన ప్రభుత్వం పైన ఘోరమైన వ్యతిరేకత ఉన్నది, ఇప్పుడు పెడితే కుదరదు సార్ అని సర్పంచ్లే చెప్పేస్తారు. ఇప్పుడు పెద్ద దాన్ని సర్వే చేయించి ఓ టీంని పంపించి ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రేవంత్ అన్న కూడా అదే పని చేయబోతుండట. సర్పంచ్లను పిలిపించి సర్పంచ్లతో మాట్లాడుతున్నారట, అసలు ఎట్లుంది పరిస్థితి, గవర్నమెంట్ పరిస్థితి ఏంది, జనాలు ఏమంటారు, ఇంత వ్యతిరేకత ఉన్నది, ఏం కథ, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే గెలుస్తామా ఓడిపోతామా, ఇవన్నీ రేవంత్ అన్న రిపోర్ట్ తెలుసుకుంటా ఉన్నాడు అనే ఒక చర్చ ఉన్నది. ఇంకోటి ఏం తెలుసా, దీంట్లో ఈ గవర్నమెంట్ పైన వ్యతిరేకత ఒకటైతే యూరియా బత్తాల పంచాయతీ పెద్ద ఎత్తున నడుస్తుంది. రైతులు ఘోరమైన కోపంతో ఉన్నారు Congress పైన యూరియా బత్తాల గురించి. యూరియా బత్తాల కోసం రైతులు గ్రోమోర్ సెంటర్ల ముందు చెప్పులు రోడ్ల మీద లైన్గా చెప్పులు లైన్లో పెట్టి ఆ పక్కనే నిద్రపోయేటటువంటి పరిస్థితి, పడుకునేటటువంటి పరిస్థితి, ఓపిక సాలక అంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఇప్పుడు రేవంత్ అన్నేమో ఏడ పొద్దుగలలే అబద్ధాలు అన్నీ చేసేసినాం, భూకంపం బద్దలు కొట్టినామని చెప్పి, వ్యతిరేకత మాత్రం భయంకరమైన వ్యతిరేకత Congress పైన ఉన్నది. వ్యతిరేకత లేదు అని చెప్పి రేవంత్ అని చెప్పమని చెప్పండి చూద్దాం. మొన్న ఏదో భారీ బహిరంగ సభలో రేవంత్ అని చెప్తున్నాడు, ఏమని, మేము ఎన్ని పథకాలు ఇచ్చినామో, మేము Congress అధికారంలోకి వచ్చినాక ఏమేం చేసినామో చెప్తే మీకు గుండెకి చచ్చిపోతారు అంటున్నాడు రేవంత్ అన్న ఒక సభలో. మనమే పరిశాన్, అసలు ఏమేం చేసినామో చెప్తే కదా. ఉచిత ప్రయాణం పక్కన పెడితే, ఆర్టీసీ మహిళలకు ఉచిత ప్రయాణం పక్కన పెడితే మిగతా అన్ని అడపా దడప. ఐదు వందల రూపాయల పంట బోనస్ కొంతమందికి వస్తే కొంతమందికి వస్తలేవు. పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా దిక్కు దికాణం లేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ అని చెప్పి ఇప్పటిదాకా దిక్కు దికాణం లేదు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతులకు దిక్కు దికాణం లేదు. డెబ్బై వేల ఉద్యోగాలు భర్తీ చేసేస్తాం అంటున్నాడు, ఆ ఉద్యోగాలు ఎటుపోయినాయో తెలియదు. రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలోనే కంప్లీట్ చేస్తా అన్నాడు, ఇప్పటిదాకా ఆ ఉద్యోగాల ఊసు లేదు, పరిస్థితి లేదు. ఉద్యమకారుల కుటుంబాలకు భూములు ఇస్తాం, ఇల్లులు ఇస్తాం అన్నాడు, అటే బాయే. ఇందిరమ్మ ఇండ్లు ఉన్నోనికే వచ్చినాయి, లేనోనికి రానే రాలే.
రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు అని చెప్పిండు, అటే పోయినాయి. స్కూటీలు అన్నాడు, సైకిళ్ళు అన్నాడు, బతుకమ్మ చీరలు అన్నాడు, మహిళలను కోటీశ్వర్లను చేస్తామన్నాడు, జీరో వడ్డీ రుణాలని చెప్పిండు, తర్వాత బస్సులు ఇస్తున్నామన్నాడు, పెట్రోల్ బంకులు ఇస్తున్నామన్నాడు, మహిళలను కోటీశ్వర్లను చేస్తామని చెప్పిండు. ఏమైంది? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే షాటా భారతం ఉన్నది, చెప్పుకుంటూ పోవాలంటే మస్తు ముచ్చటున్నది. కాబట్టి నేను ఏమంటున్నా, రేవంత్ అన్న ఎన్ని సర్వేలు చేయించినా కూడా జనాలు ఎవరు కోటేయాలో వాళ్ళకే ఇస్తారు. గవర్నమెంటు Congress కాబట్టి కొంత Congress కి అనుకూలంగా సీటు రావచ్చు, కానీ పల్లెటూరులో ఉన్నటువంటి జనానికి గవర్నమెంటా ప్రతిపక్షమా ఉండదు. జనాలు తలుచుకుంటే తొక్కి నారదీస్తారు. జనాలు తలుచుకుంటే ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా, ప్రభుత్వం ఏదైనా సరే, అది BRS అయినా Congress అయినా Bjp అయినా, వన్స్ జనాలు డిసైడ్ అయితే ఆ ప్రభుత్వం కూలిపోతుంది. పబ్లిక్ వర్షన్లో ఉంటుంది అంతా. ఒక ఊరు జనాలు తిరగబడితే ఇక ఒక ఊరు తలుచుకుంటే ఒక రెండు మూడు ఊర్లు తలుచుకుంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ అన్నీ మారిపోతాయి, సీట్లు అన్నీ మారిపోతాయి. Congress కి రావాల్సిన గ్రాఫ్ BRS కు చేంజ్ అవుతుంది, BRS కి రావాల్సిన గ్రాఫ్ Congress చేంజ్ అవుతుంది. అంత ఒక తీటికి ఒక తాటిపైకి వస్తే అంటే అంత డిఫరెంట్ కోణంలో ఉంటుంది కదా. సో ఏది ఏమైనా కూడా రేవంత్ అన్న సర్వే మరి ఎక్కడ దాకా పోతో చూడాలి. సర్వే చేపిస్తున్నాడు ఇప్పుడు, ఎలక్షన్స్ పెడదామా వద్దా, ఒకవేళ నెగిటివ్ వస్తే ఏం చేద్దాం, పాజిటివ్ వస్తే పెట్టేద్దాం, పెట్టి పడేద్దాం టక్కున. ఎందుకంటే మళ్ళీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ కార్పొరేటర్లకు సంబంధించినటువంటి పదవీకాలం ముగిసింది కాబట్టి ఇప్పుడు ఎట్లా చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, ఉపాయం కట్టాలి. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న ఇదే ప్లానింగ్లో ఉన్నాడు అనేది ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో, మరి సర్వేలు ఎక్కడ దాకా పోతే ఏం జరుగుతుందో ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేను ఇంకోటి మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో Congress పార్టీకి ఓటేయాలనుకుంటున్నారా, BRS పార్టీకి ఓటేయాలనుకుంటున్నారా, Bjp పార్టీకి ఓటేయాలనుకుంటున్నారా? మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మీరు ఒకవేళ BRS పార్టీకి ఓటేయాలనుకుంటే BRS అని కామెంట్ చేయండి, లేకపోతే kcr అని కామెంట్ చేయండి. Bjp కి ఓటేయాలనుకుంటే Bjp అని కామెంట్ చేయండి, లేకపోతే కింద బండి సంజయ్ అని కామెంట్ చేయండి, లేకపోతే మోదీ అని కామెంట్ చేయండి. ఇక్కడ Congress పార్టీకి ఓటేయాలనుకుంటే Revanth Reddy అని కామెంట్ చేయండి, లేకపోతే Congress అని కామెంట్ చేయరి, లేకపోతే రాహుల్ గాంధీ అని చెప్పి కామెంట్ చేయరు. ఇక మీ కామెంట్లలోనే తెలిసిపోతుంది. బూతులు తిట్టకుర్రి, కేవలం కామెంట్ చేయరు. వీళ్ళని ఏం తిట్టకుర్రి, పార్టీలను తిట్టొద్దు, నాయకులను తిట్టొద్దు. మనం ఎందుకంటే మనం బూతులు మాట్లాడము కదా. రేవంత్ అన్న అంటే పొద్దుగాల లేతే గవే మాట్లాడతాడు కాబట్టి రేవంత్ అన్న లెక్క మనం మాట్లాడం. కాబట్టి మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ ఒపీనియన్ని. ఏ పార్టీకి ఓటేయాలనుకుంటుర్రు, ఏ పార్టీ వైపు ఇప్పుడు మీరు ఉన్నారు, ఏ పార్టీ బెటర్ అనుకుంటున్నారు, BRS బెటర్ అనుకుంటున్నారా, Congress బెటర్ అనుకుంటున్నారా, Bjp బెటర్ అనుకుంటున్నారా, మీ ఒపీనియన్లో ఏది బెటర్ అది కూడా కామెంట్ చేయండి. అట్లనే ఏ సీఎం బెటర్. ఇప్పుడు గత పరిపాలన అంటే kcr పరిపాలన బాగుందా, Revanth Reddy పరిపాలన బాగుందా? ఇవి కూడా మీరు కామెంట్ చేయండి. Revanth Reddy పరిపాలన బాగుంటే Congress అని కామెంట్ చేయండి, లేదా రేవంత్ పరిపాలన బాగుంటే రేవంత్ అని కామెంట్ చేయండి, kcr పరిపాలన బాగుంటే kcr అని కామెంట్ చేయండి, టీఆర్ఎస్ అని కామెంట్ చేయండి, లేదా BRS అని కామెంట్ చేయండి. ఈ మీ ఒపీనియన్ తెలుసుకుందాం, అసలు ఏం కథ, ఏంది, మీరు ఎటువైపు ఉన్నారు ఏందనేది సొసైటీకి కూడా అర్థమవుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. మీరు పెట్టేటటువంటి కామెంట్ని బట్టి రాబోతున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉండొచ్చు, ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉండొచ్చు అనేది ఒక అంచనాకు వస్తుంది. చూద్దాం. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.